గౌరవ ఆదిలాబాద్ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారు, గౌరవ శాసనసభ్యులు హరీష్ గారు, ముధోల్ శాసనసభ్యులు గౌరవనీయులు పాటిల్ గారు, ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ గారు, మీరు చెప్పిన విషయాలన్నీ జాగ్రత్తగా నోట్ చేసుకోవడం జరిగింది. ఈ శాసనసభ అయిపోయిన వారం రోజుల లోపల ముఖ్యమంత్రి గారు నేను ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు వస్తున్నాము. సదర్మట్ బ్యారేజు ఇనాగ్రేషన్కి వస్తున్నాము. అదేవిధంగా చనాకా కొరాటా ప్రాజెక్టు కూడా మీ ఆహ్వానం మేరకు రాబోతున్నాము. దానికి ఇప్పుడే 70 కోట్లు విడుదల చేసినాము డిస్ట్రిక్ట్ కలెక్టర్ పీడీ అకౌంట్కి. మరి అది చెనాకా కొరాటా ప్రాజెక్ట్ విషయంలో I'm giving you categorical assurance, ఎంత నిధులు అవసరం ఉన్నా తప్పనిసరిగా అంటే అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. మీ వరకు ఈ ప్రాజెక్ట్కి speaker sir, I'm giving an assurance the floor of the house, Chanaka Korata project వరకు తప్పనిసరిగా ఈ శాసనసభ కాగానే ముఖ్యమంత్రి గారు నేను ఆదిలాబాద్ పోయి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రాజెక్టులో ప్రత్యేక రివ్యూ పెట్టినాం. సదర్మాట్ బ్యారేజ్ ఇనాగ్రేషన్ పెట్టినాం. చనాకా కొరాట ఆన్ సైట్ రివ్యూ చేస్తాం. అక్కడ మీకు ఏ నిధులు అవసరం ఉంటే తప్పనిసరిగా రిలీజ్ చేస్తాం. It is a high priority project for the department. Harish గారు మీరు చెప్పింది నోట్ చేసుకున్నాం. Wherever for whatever delays have taken place, నేను when I come to Adilabad we will come prepared to, మీరు చాలా చిన్న అమౌంట్ కూడా చెప్పింది, అది కూడా తప్పనిసరిగా మంజూరు చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ముధోల్ ఎమ్మెల్యే గారు నాకు చాలా పాత ప్రియ మిత్రుడు, పాటిల్ సాబ్ మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉండే. మరి వారు అడిగిన విషయము ఈ 50,000 ఎకరాల ప్రాజెక్టు తప్పనిసరిగా మన సెషన్ తర్వాత ఒకసారి కూర్చుందాం అంటే అది కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు ప్యాకేజ్ 28 అని అనుకుంటా, ప్యాకేజ్ 28 50,000 ఎకర్స్ తప్పనిసరిగా మరి దాని ప్రోగ్రెస్ ఏందో ఏం పరిస్థితి ఉందో తప్పనిసరిగా ఈ ప్రభుత్వం committed to complete the project. నేను I personally review with you on this issue. మరి అదేవిధంగా ప్రియమిత్రుడు ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ గారు నన్ను కలిసిన మాట వాస్తవం. ఓకే, అది ఆ ఎస్ఆర్ఎస్పి విజిట్ కోసం వచ్చినప్పుడు కూడా వారు రిప్రజెంట్ చేసిండ్రు. సరే, ఎందుకు డిలే అయింది కూడా నేను కనుక్కుంటాను. డెఫినెట్లీ శాసనసభ సెషన్ అయిపోగానే మరోసారి అధికారులతో కూర్చొని, రాకేష్ గారు అధికారులతో కూర్చొని మీరు 1500 కోట్ల ఒకసారి, 2000 కోట్ల ఒకసారి, సరే లైనింగ్ విషయం అని అన్నట్టుగా నాకు what I observe. So will definitely see irrigation డిపార్ట్మెంట్లో మేము చెప్పేది దానికి అదనంగా కొన్ని ప్రొసీజర్స్, ప్రాసెస్ ఉన్నాయి. Viability, BC ratio, water availability తప్పనిసరిగా మీతోనే కూర్చొని, అధికారులతో కూర్చొని ఏమాత్రం అవకాశం ఉన్నా will take up this work అని చెప్పి అష్యూరెన్స్ ఇస్తున్నా అధ్యక్ష. Thank you.
Question number 13.